ఒకానొక కాలంలో ఆకాశంలో నివాసం ఉండే Rain Queen కి గిరిధరునికి మధ్య మంచి స్నేహం ఉండేది. గిరిధరునితో పాటు భూమి మీద ఉన్న అడవులు, పూలు, జంతువులతో కూడా ఆమె స్నేహం చేసేది. ఒకరోజు Rain Queen గిరిధరుని వైపు చూసి చాలా బాధపడసాగింది. అడవుల్లోని చెట్లు తగ్గిపోయి, నదులు వాగులు ఎండిపోయి, నేల బీటలు వారి, జంతువులు ఆకలితో దాహంతో అలమటిస్తూ కనిపించాయి. అదంతా గమనించిన Rain Queen తన మిత్రుడైన గిరిధరుని దగ్గరికి వెళ్లి ఎందుకు ఇలా జరిగిందో అడుగుతుంది. మనుషులు నా అడవిలోని చెట్లన్నీ నరికేస్తున్నారు, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్తూ గిరిధరుడు బాధపడతాడు. అప్పుడు Rain Queen అతని బాధని చూడలేక ఆ ప్రాంతంలో వర్షం కురిపిస్తుంది. అయినా కూడా అక్కడ నీరు నిలవదు. దీనికి కారణం అడవులు తగ్గిపోవడమే అన్న విషయాన్ని Rain Queen గమనిస్తుంది. ఈ ప్రాంతంలో అడవులను పెంచమని, లేకపోతే కరువు కాటకాలు ఏర్పడతాయని గిరిధరునికి చెప్పి Rain Queen వెళ్ళిపోతుంది. దూర ప్రాంతాల నుంచి కొంతమంది గొర్రెల కాపరులు తమ గొర్రెలను తీసుకొని ఆ గిరిధరుడు ఉండే ప్రాంతానికి గొర్రెలను మేపుకోవడానికి వస్తారు. ఆ గిరిధరుణ్ణి చూసి, అరే, ఎప్పుడు ఈ కొండ చెట్లతో నిండుగా ఉండేది, పచ్చిక మెండుగా దొరికేది, ఎందుకు ఇలా అయింది, అంత దూరం నుంచి వచ్చి వేస్ట్ అయింది, రేపు మనం వేరే ప్రాంతానికి వెళ్ళిపోదాం అనుకుని ఆ రాత్రికి అక్కడే పడుకుంటారు. ఆ రోజు రాత్రి గిరిధర పర్వతం ఆ గొర్రె కాపరుల కలలో వచ్చి ఈ కొండ మీద చెట్లను పెంచమని, వాటిని రక్షించమని, లేకపోతే తీవ్రమైన కరువు సంభవిస్తుందని, చెట్లు పెరిగితే వర్షాలు పడి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం అవుతుందని చెప్తాడు. మరుసటి రోజు ఉదయమే ఆ గొర్రెల కాపరులు ఆ ప్రాంతమంతా మొక్కలు నాటడం ప్రారంభిస్తారు. అదంతా గమనించిన ఆ చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలంతా తాము చేసిన తప్పును తెలుసుకుంటారు. వారు కూడా ఆ ప్రాంతమంతా మొక్కలు నాటుతారు. దూరంగా ఉన్న వాగులో నుంచి నీరు తెచ్చి ఆ మొక్కలకు పోస్తారు. కొద్ది రోజులలోనే ఆ ప్రాంతమంతా పచ్చగా మారిపోతుంది. అదంతా గమనిస్తున్న Rain Queen సంతోషంగా తన మబ్బులను ఆ పర్వతగిరిపై ఆపి వర్షం కురిపిస్తుంది. ప్రజలంతా సంతోషిస్తారు. గిరిధరుడు కూడా చాలా సంతోషపడతాడు. ప్రకృతిని మనం రక్షిస్తే ప్రకృతి మనల్ని రక్షిస్తుంది.